Hi friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి టేస్టీ కజ్జికాయలండి. చాలామంది రకరకాలుగా ఈ కజ్జికాయలు ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. సో కొంతమంది రవ్వ కజ్జికాయలని, అలాగే కొబ్బరి కజ్జికాయలు, నెక్స్ట్ పప్పుల పొడితో కజ్జికాయలు చేస్తూ ఉంటారు. బట్ ఈరోజు మనం డిఫరెంట్గా ఈ రవ్వ, కొబ్బరి అండ్ పప్పుల పొడి ఈ మొత్తం కలిపి డిఫరెంట్గా క్రంచీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటాయి. సో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈ కొలతలతో నేను చెప్పినట్లు కొన్ని టిప్స్ ఫాలో చేస్తే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. లోపల స్టఫింగ్ మంచిగా కుక్ అవుతుంది, అలాగే బయట కూడా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి నేను వన్ కేజీ మైదా పిండి తీసుకుంటున్నానండి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, బట్ మైదా పిండితో యాడ్ చేసుకున్నట్లయితే క్రంచీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కాచిన నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ నూనె కాచి వేసుకున్నానండి. వేసుకొని ఈ నూనె చక్కగా మనం వేళ్లతోనే ఈ విధంగా కలుపుకోవాలి పిండి అంతా కూడా. ఈ విధంగా మనం వేళ్లతో ఈ పిండి అంతా కలుపుకుంటూ కవర్ చేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న నీళ్లతోటే మనం ఒక చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ని హీట్ చేసుకుని ఆ వాటర్తోనే కలుపుకోవాలన్నమాట. మరీ కూల్ వాటర్ కాకుండా గోరువెచ్చటి వాటర్తో కలుపుకున్నామంటే బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయండి. చూసారా, ఈ విధంగా మొత్తం కూడా పిండిని కలుపుకుంటూ ఉండాలి. సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం పూరీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండిని ఆ విధంగా ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ లోపలికల్లా ఇలా కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టేసేసి పక్కనైతే ఉంచేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో చూస్తున్నట్లు ఇలా సెమీ సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. కలుపుకుని మూత పెట్టుకుని కవర్ చేసుకుందాం. ఇప్పుడు కజ్జికాయ లోపల స్టఫింగ్ కోసం మరొక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి నేను పావు కేజీ ఎండు కొబ్బరి తురుము, మనం క్యారెట్ తురుముకునే తురుము ఉంటుంది కదండి, దాంతో నేను ఇక్కడ పావు కేజీ ఎండు కొబ్బరి తురుమును తీసుకున్నాను. మనం మిక్సీలో అయినా మనం ఈ విధంగా పౌడర్లా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా తురుముకుంటే అక్కడక్కడ తింటుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం క్యారెట్ తురుముకునే దాంతో తురుముకోవాలి. పావు కేజీ తీసుకున్నాను. అలాగే సేమ్ పావు కేజీ పుట్నాల పప్పు, పప్పుల పొడి అంటాం కదా, ఇది కూడా తీసుకోవాలి. తీసుకుని పౌడర్ లాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండెట్ పెట్టుకుని ఇందులోకి పావు కేజీ రవ్వ, మనం బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ, ఆ రవ్వ కూడా వేసుకుని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. సో నేను ఇక్కడ ఆల్రెడీ నెయ్యి వేసి ఫ్రై చేశాను. ఇందులోకి పావు కేజీ పంచదార కూడా వేసుకోవాలండి. మనం ఇందులో పంచదార వేస్తాము, బెల్లం వేస్తాము, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ పావు కేజీ బెల్లం, పావు కేజీ పంచదార వేసుకున్నాను. ఇక్కడ బెల్లం కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ మనం ఫ్రై చేసిన రవ్వ పంచదార మిశ్రమం కూడా ఇందులోకి వేసుకుని ఒకసారి అంతా కూడా గెరిటతోటి ఈ విధంగా అంతా కలుపుకోవాలన్నమాట.
ఇందులో వేసినవన్నీ కూడా మనం అన్నీ కలుపుకునేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకే ఒక నాలుగైదు ఇలాచీ కూడా కచ్చాపచ్చా దంచి ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకుని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ, కొబ్బరి తురుము, అట్లాగే పంచదార ఇవన్నీ కూడా పప్పుల పొడి బాగా అంతా మిక్స్ అవ్వాలి. లోపల స్టఫింగ్ అప్పుడే చాలా బాగుంటుంది. ఇక నేను స్పూన్ పక్కన పెట్టేసి చేత్తో కొంచెం బెల్లం అక్కడక్కడ ఉండలు తగులుతుంటే ఇలా మెత్తగా స్మాష్ చేసేస్తున్నాను. ఇక రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగా ప్రిపేర్ చేసిన ఈ మైదా పిండి మిశ్రమం ఉంది కదా, ఇది కూడా ఒక్కసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా కలుపుకుంటే బాగా మెత్తగా వస్తాయన్నమాట చపాతీలు మనకి. చూసారా, ఇంత చిన్న చిన్న ఉండలు చేసుకుని మళ్ళీ ఈ పిండి పైన మూత పెట్టుకుని కవర్ చేసుకోవాలి. ఇప్పుడు పొడి పిండిలోకి ఈ పిండి ముద్దని మనం అద్దుకుని చపాతీలాగా మనం చిన్న సైజు పూరీస్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. మనకి రౌండ్ షేప్ రాలేదు అనుకుంటే ఒక బాక్స్ హెల్ప్తో కూడా మనం రౌండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఇప్పుడు నేను మీకు చేత్తో చేసే కజ్జికాయలు చూపిస్తున్నానండి. తర్వాత మిషన్తో ఎలా చేయాలో చూపిస్తాను. ఇందులోకి చూసారా, ఒక్క స్పూన్ నేను స్టఫింగ్ వేసుకున్నాను. చుట్టూరు కూడా కొంచెం వాటర్ తోటి ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. వాటర్తో కొంచెం వేళ్ళతో ఇలా ప్రెస్ చేసుకుంటే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఈ విధంగా వాటర్తో వేసుకుని ఇలా మడిచేసేసి చుట్టూరు కూడా ఇలా మెత్తగా మనం ఫోల్డ్ చేసేసేయాలి. లోపల స్టఫింగ్ మనకి బయటికి రాకుండా ఉండాలంటే డీప్ ఫ్రై చేసేటప్పుడు మంచిగా ఫోల్డింగ్లోనే ఉంటుందండి. ఇది మనం చేత్తో చేసే కజ్జికాయలు అనమాట. అదే మనం మిషన్ ఉంటుంది, కజ్జికాయలు చేసుకునే చెక్కపీట ఉంటుంది, దాంట్లో అయితే చక్కగా ఈజీగా అయిపోతుంది. మీకు కనుక చేత్తో చేయటం రాదు అనుకుంటే మిషన్దైనా వాడుకోవచ్చు. ఈ విధంగా మనం నచ్చిన సైజులో ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను కజ్జికాయల పీట మీద మీకు చూపిస్తాను చూడండి. మరొక చపాతీ కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకుని దీనిపైన పెట్టుకుని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్ కానీ స్టఫింగ్ వేసుకోవాలి. వేసుకుని చక్కగా దీన్ని ఫోల్డ్ చేసేయాలండి. చూసారా, ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక చెక్కపీటతో పైన జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా టకా టకా కొట్టాలి. కొట్టి చుట్టూ ఉన్న వేస్ట్ మైదా పిండి మొత్తం కూడా మనం తీసేసి మళ్ళీ దాంట్లో వేసుకుని ఇలా ఓపెన్ చేసి చూస్తే చక్కగా మనకి కజ్జికాయలు పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. ఈ విధంగా కుదురుతాయి. ఇక ఒక్కొక్కటి వన్ బై వన్ రెడీ చేసుకుని ఒక న్యూస్ పేపర్ కానీ ఒక ప్లేట్ మీద కానీ మనం అలా పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా చేత్తో చేసింది మిషన్లో చేసింది ఈ విధంగా ఉంటాయి. మనం వన్ బై వన్ ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇక లోపల స్టఫింగ్ చేసుకుంటే ఇదంతా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను కజ్జికాయలు మిషన్లోనే ప్రిపేర్ చేశానండి.
ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. కొంచెం పిండి చెక్ చేసుకుంటున్నాను హీట్ అయిందో లేదో అని. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. One by one deep fry చేసుకోవాలి. మినిమం మనకి ఆయిల్కి సరిపడ్డా కజ్జికాయలు వేసుకోవాలండి, ఎక్కువగా కూడా వేసుకోకూడదు. ఇక్కడ నేను సిక్స్ కజ్జికాయలు అనేవి వేశాను. ఒకవైపు మనకి కాలాక మరి రెండో వైపు కూడా ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఉండాలి. కజ్జికాయలు మనకు అసలు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. చూడండి, చక్కగా ఒకవైపు మనకి ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఈ విధంగా గరిటె సహాయంతో ఇలా టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు కూడా మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఈ విధంగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల స్టఫింగ్ కూడా మంచిగా ఆయిల్లో ఉడుకుతుంది, బయట కూడా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. సో చాలామంది ఆల్రెడీ మీకు ఫస్ట్ చెప్పాను కదా, అందరూ కొంతమంది ఈ కజ్జికాయల్ని రవ్వతో అట్లాగే కొబ్బరి తురుముతో, సో అలాగ కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. మనం ఈ స్టఫింగ్లో అన్నీ యాడ్ చేసామన్నమాట, అందుకే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కలర్లో వచ్చాక మనం ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఆయిల్ అనేది ఏమాత్రం పీల్చదండి. సో రెండోసారి కూడా ఇంకో వాయికి నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా నిదానంగా మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లోపల స్టఫింగ్ మంచిగా ఉడికించుకోవాలి. అట్లాగే బయట కూడా క్రిస్పీగా ఎంతవరకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే కజ్జికాయలు అయితే మనకి రెడీ అయిపోతాయి. ఇంట్లో పిల్లలకి స్నాక్స్గా పెట్టారంటే మనం మినిమం ఒక నెల వరకు చక్కగా హ్యాపీగా తినేయచ్చు. చాలా టేస్టీగా స్నాక్స్ కింద బాగుంటాయండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. సో మీరు కూడా తప్పకుండా చూసేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, ఈ విధంగా వచ్చాక మనం వీటిని అన్నిటిని కూడా ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసి ఆయిల్ నుంచి ఈ కజ్జికాయల్ని సపరేట్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేశాక మనం వేడి వేడిగా ఉన్నప్పుడే స్టోర్ చేసుకోకూడదు. ఇవి పూర్తిగా కొంచెం చల్లారాకే ఒక పప్పుల డబ్బాలోకి వేసుకుని మంచిగా స్టోర్ చేసుకున్నట్లయితే నెల రోజుల వరకు స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. టేస్టీ కజ్జికాయలు అయితే ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. లోపల స్టఫింగ్ బయటికి ఊడకుండా. సో నేను మీకు చక్కగా కొన్ని కొన్ని టిప్స్తో చెప్పాను కదా, మీరు కూడా ఫాలో అయిపోయండి బ్లైండ్గా, చాలా బాగుంటాయండి. సో నేను తీసుకున్న వన్ కేజీ మైదా పిండికి ఈ స్టఫింగ్ కంప్లీటెడ్గా సరిపోయిందండి. నాకు మినిమం ఇవి ఫార్టీ ఫైవ్ కజ్జికాయల దాకా వచ్చాయి, చాలా బాగుంటాయి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. సో మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ చిన్న లైక్ నా వీడియోకి బూస్టింగ్ అనమాట. సో ప్లీజ్ రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye friends.